చేసేటటువంటి వాళ్ళ మెంటాలిటీ కానీ, వాళ్ళ ఆయన చుట్టూ ఉన్నటువంటి టీం ఏంటంటే పేదవాడు కడుపు నిండా ఉండకూడదు, వాడికి ఆ కష్టంలో ఉన్నప్పుడే మన విలువ తెలుస్తుంది అనే ఫీలింగ్ ఉంటుంది.
అదే. అదే. హ్మ్. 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 అవును.
వాడి కష్టంలో ఉంటే విలువ తెలుస్తుంది. కానీ ఇప్పుడు చూడండి, కడుపు నిండా పెట్టి ఇంట్లో కూర్చోమన్నాడు, విలువ తెలిసిందా?
హ్మ్. హ్మ్.
వీడికంటే ఎక్కువ ఇస్తారనుకుంటే తీసి అవతల పెట్టారు jagan.
కానీ ప్రజలు ఆశ పెట్టుకున్నారు. అంటే ప్రజలు ఆశ పెట్టుకోవడం నేనేం తప్పు పట్టను కానీ, ఆహ్, ఆయన సూపర్ సిక్స్ పథకాలకి వాటికి అట్రాక్ట్ అయ్యారు. అట్రాక్ట్ అయ్యే ఓట్లేశారు. దాన్ని ఆ పార్టీ నాయకులు కూడా నమ్మారు. నిమ్మల రామానాయుడు గారు ఇప్పుడు అంతగా ట్రోల్ అవుతున్నారంటే ఆయన పాపం నీకు పదిహేను వేలు, నీకు పద్దెనిమిది వేలు అన్నీ ట్రోల్ అవుతున్నాయంటే వాళ్ళ నాయకులు కూడా నమ్మారు. కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి ఖజానా ఖాళీ ఖాళీ అనే పదంతో ఎవరిని ప్రిపేర్ చేస్తున్నారు? వాళ్ళ పార్టీ నాయకులనా, ప్రజలనా, లేదంటే భవిష్యత్తులో ఇంకా రాబోయే టైంలో సూపర్ సిక్స్ పథకాలు ఇవ్వాలి అంటే నాకు ఈ ఖజానా నిండాలి, నిండిదాకా మీరు రాగండానా? ఏం చూడాలి?
ఇక్కడ బేసిక్గా రెండు రకాల వ్యూహం ఉంటుంది అందులో. ఒకటి, ఎవరన్నా ఏదన్నా అడుగుతుంటే తెలుసు కదా నీకు ఆర్థిక పరిస్థితి, ఏం చేయమంటావు, నీకు ఆ మాత్రం బాధ్యత లేదా సమాజం పట్ల
ఓటే ఓటే ఓటేసినోడికి అవసరం అది ఒక రకంగా.
అంటే. ఇక్కడ వాళ్ళకి ఎట్లా ఉందంటే వాళ్ళ ఆలోచన, ప్రజలు వీటి మీద విసుగు చెందేశారు
ఎవరి మీద? jagan మీద?
కాదు, ఈ పథకాల మీద విసుగు చెందేశారు, వీటి వల్ల సోమరిపోతులు ఎక్కువైపోయారు, దానివలన పనులకి ఎక్కువ రేట్లు పెరిగిపోయినాయి, అందుకే రైతు కోపగించుకున్నాడు, అందుకే వ్యాపారస్తుడు కోపగించుకున్నాడు, అందుకే మధ్యతరగతి వాడు కోపగించుకున్నాడు, కాబట్టి అందుకని దించారు.
హ్మ్. పథకాల మీద. హ్మ్. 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 అందుకని jagan దించేసాడా? హ్మ్.
ఇట్లాంటి వాటిని ఇస్తే వాళ్ళు సోమరిపోతులుగా తయారవుతారు కాబట్టి ఆపేస్తం ద్వారా వాళ్ళకి ఆ డబ్బులు ఇచ్చేవాడి విలువ తెలియాలని అనుకుంటున్నారు వీళ్ళు.
హ్మ్. హుహు. హ్మ్.
ఇప్పుడు ఇదివరకటి రోజుల్లో రెండు వేల పంతొమ్మిదికి ముందు ఒక ముఠా మేస్త్రి, ముఠా వ్యక్తికి మనం ఇంటి దగ్గర పని అడిగితే భవన నిర్మాణ కార్మికుడు మూడు వందల నుంచి నాలుగు వందలు తీసుకునేవాడు.
హ్మ్. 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 అవును. అవును.